Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రామయ్య వచ్చాడయ్య. 5 దశాబ్దాల తర్వాత సొంత గూటికి శ్రీరాముడు. అయోధ్యలో ఆవిష్కృతమైన ఆధ్యాత్మిక అద్భుతం. సాకేతపురిలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ. కళ్లకు కట్టిన వస్త్రం తీసి కాటుక దిద్ది అద్దం చూపి నరేంద్ర మోదీ చేతుల మీదుగా చారిత్రక మహోత్సవం. తొలి హారతి ఇచ్చి దర్శనం చేసుకున్న ప్రధాని మోదీ. అభిజిత్ లగ్నంలో 84 సెకండ్ల పాటు కొనసాగిన క్రతువు. గర్భగుడిలో యోగి ఆనంది మోహన్ భగవత్ కూడా తర్వాత శివుడికి అభిషేకం. జటాయు విగ్రహావిష్కరణ. రామ మందిర నిర్మాణ కార్మికులకు మోదీ సత్కారం. 8,000 మందికి పైగా అతిథులు కార్యక్రమానికి హాజరు. బాలరాముడికి పట్టు వస్త్రాలు, వెండి ఛత్రం తీసుకెళ్తున్న ప్రధాని నరేంద్ర మోదీ. దాదాపు 4 దశాబ్దాల కిందట దేశవ్యాప్తంగా కోట్లాది మంది రామ భక్తులు అయోధ్యలో రామాలయ నిర్మాణానికి ఇటుకలు పంపించారు. గుర్తుందా? ఆ ఇటుకలు ఎప్పుడో మట్టిలో కలిసిపోయాయి. కానీ ఆ సంకల్పం ఇప్పుడు దివ్య నవ్య భవ్య రామ మందిరంగా కళ్ల ముందు సాక్షాత్కరించింది. రాముడి వనవాసం 14 ఏళ్లే. కానీ అయోధ్యలో శ్రీరాముడికి మందిరం నిర్మించాలన్న హిందువుల పోరాటానికి మాత్రం 500 ఏళ్లు. 5 దశాబ్దాలు ఆ ఉద్యమం దైవత్వం ఉట్టిపడే ప్రసన్న బాలరాముడి రూపంలో ఇప్పుడు ఫలించింది. అయోధ్య రామాలయ ప్రతిష్ఠ నవశకానికి శ్రీకారం. పురోగామి భారతానికి నిదర్శనం. రాముడు ఇక టెంట్లో ఉండక్కర్లేదు, అద్భుత ఆలయంలో నివసిస్తాడు. శబరి, గుహుడు, ఉడుత, జటాయువు జీవితాలే మార్గదర్శకం. కృషి చిన్నదైనా పెద్దదైనా దానికంటూ ప్రత్యేకత ఉంటుంది. అయోధ్యలో ప్రధాని మోదీ ఉద్ఘాటన. అయోధ్యలో ఇక కర్ఫ్యూలుండవు, కాల్పులు మోతలు వినిపించవు, అంతా రామోత్సవమే. యోగి. ప్రపంచవ్యాప్తంగా సంబరాలు. న్యూయార్క్లోని ప్రఖ్యాత టైమ్స్ స్క్వేర్ వద్ద లడ్డూల పంపిణీ. మార్చి 25 నుంచి అమెరికా, కెనడాల్లో విహెచ్పి రథయాత్ర. అయోధ్య రామోత్సవంలో బాబు, పవన్, చిరంజీవి వారికి పలకరించిన ప్రధాని. నేటి నుంచి అందరికీ దర్శనం. ఉదయం 7 గంటల నుంచి 11:30, మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 7 గంటల దాకా. ఇప్పుడు ఈ భూమి మీద అత్యంత అదృష్టవంతుడిని నేనే. నా పూర్వీకులు, కుటుంబ సభ్యులతో పాటు ఆ శ్రీరాముడి ఆశీస్సులు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాయి. బాలరాముడి విగ్రహ రూపశిల్పి అరుణ్ యోగిరాజ్. జోడో యాత్రకు బ్రేకులు. అస్సాంలో బతద్రవ సత్ర ఆలయ దర్శనానికి రాహుల్కు అనుమతి నిరాకరణ. వెళ్లకుండా అడ్డుకున్న యంత్రాంగం. పాదయాత్ర సమావేశానికి ఆటంకం. పార్టీ శ్రేణులతో కలిసి రాహుల్ ధర్నా. ఆలయానికి ఎవరెవరు వెళ్లాలో మోదీ నిర్ణయించారంటూ ధ్వజం. న్యూఢిల్లీ. మేడిగడ్డ మేడిపండే బ్యారేజీకి 3,625 కోట్ల రూపాయలు అవినీతితో 3,200 కోట్లు వృధా. 32 మంది అధికారులకు పాత్ర. బ్యారేజీ నిండా సమస్యలే. రిపేర్ చేసినా నిరుపయోగమే. విజిలెన్స్ ప్రాథమిక అంచనా. త్వరలోనే మధ్యంతర నివేదిక. మరమ్మతులకు 500 కోట్లకు పైనే అంచనా వేసిన నిర్మాణ సంస్థ. హైదరాబాద్.
TSPSC chairman retired DGP, మాజీ ఐపీఎస్ పేరున్న గవర్నర్ ఆమోదం కోసం పంపిన ప్రభుత్వం. విదేశీ పర్యటన నుంచి రాగానే టీఎస్పీఎస్సీపై దృష్టి పెట్టిన సీఎం. chairman పదవికి 50కి పైగా దరఖాస్తులు, సభ్యుల పదవులకు 320 దరఖాస్తులను పరిశీలించిన సెర్చ్ కమిటీ. హైదరాబాద్ మెట్రో రెండో దశకు ఓకే. విస్తరణకు రూట్ మ్యాప్ ఖరారు చేసిన ప్రభుత్వం. 70 కిలోమీటర్లు మార్గం నిర్మించేలా ప్రణాళికలు. 29 కిలోమీటర్లతో నాగోలు ఎయిర్పోర్ట్ కారిడార్, మైలార్దేవ్పల్లి నుంచి ప్రతిపాదిత హైకోర్టు వరకు, రాయదుర్గం నుంచి అమెరికన్ కాన్సులేట్ వరకు, మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు పొడిగింపు, పాతబస్తీ మార్గం అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక. మరో 3 నెలల్లో డిపిఆర్లు. ఎండీ ఎన్వీఎస్ రెడ్డి. హైదరాబాద్. మోసం చేయడానికి కేసీఆర్ను కాదు, త్వరలో గల్ఫ్ ప్రవాసీ సంక్షేమానికి ఒక విధానం. దుబాయ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జేఈహెచ్ ఏరోస్పేస్ పరిశ్రమను ప్రారంభిస్తున్న మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. పరిశ్రమల హబ్బుగా తెలంగాణ. పరిశ్రమల IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కొత్తూరులో ఏరోస్పేస్ పరిశ్రమ ప్రారంభం. కొత్తూరు. దేవుడి పేరుతో రాజకీయం చేయొద్దు, 10 ఏళ్లలో రాష్ట్రానికి బీజేపీ చేసిందేంటి? పొన్నం. హైదరాబాద్. ప్రాణ ప్రతిష్టను వ్యతిరేకించే వాళ్ళు పౌరులేనా? అద్భుత ఘట్టాన్ని దారి మళ్లించేందుకే రాహుల్ ధర్నా. బండి. కరీంనగర్. సూర్యప్రసాద్, లక్ష్మీప్రియలకు పీఎం బాల పురస్కార్ అందజేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. న్యూఢిల్లీ. బెడిసికొట్టిన వ్యూహం. ఆర్జీవీకి ఎదురుదెబ్బ, సెన్సార్ సర్టిఫికేట్ రద్దు. హైదరాబాద్. రియల్కు అండగా నిలవండి, రిజిస్ట్రేషన్ ఛార్జీలను తగ్గించండి, 10% మార్టిగేజ్ను ఎత్తేయండి. భట్టిని కోరిన రియల్టర్లు. రియల్ ఎస్టేట్ రంగ అభివృద్ధికి ప్రాధాన్యం. ఎల్ఆర్ఎస్ అర్జీలను పరిష్కరిస్తాం. భట్టి. హైదరాబాద్. సోమవారం సచివాలయంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులతో సమావేశమైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఎస్టీ గురుకులంలో రాజ్యాంగాన్ని ఉంచండి, విద్యార్థులకు అవగాహన కల్పించండి. గిరిజన శాఖ సమీక్షలో మంత్రి సీతక్క. గిరిజన ఆదర్శ క్రీడా పాఠశాల విద్యార్థులకు తేనె అందజేత కార్యక్రమం షురు. హైదరాబాద్. అనుమతులిచ్చిన వాటికి సాయం కావాలి. ఏఐబీపీ కింద చకానా కొరాట, మొడికుంటవాగు, చిన్న కాళేశ్వరం కోసం సాయం కోరాలని నిర్ణయం. ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ప్రభుత్వ ఆదేశం. టీఏసీ క్లియరెన్స్ తర్వాతే పాలమూరు రంగారెడ్డి. హైదరాబాద్. కాపర్ డ్యాం నిర్మాణంలో వేగమేది? కాపర్ డ్యాం నిర్మాణంలో వేగమేది? అక్టోబర్ 21వ తేదీన బ్యారేజ్ కుంగగా 2 నెలలు గడుస్తున్న కాపర్ డ్యాం నిర్మాణం జరగలేదు. మధ్యలో ఎన్నికల ప్రక్రియ ఉండడంతో అధికారులు దీనిపై దృష్టి సారించలేదు. వాస్తవానికి ఇప్పటికే కాపర్ డ్యాం నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది. దీనికి సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ కూడా డిజైన్ అందించింది. బ్యారేజ్ ముందు వైపు, వెనుక రెండు దిక్కుల కాపర్ డ్యాం కట్టాల్సి ఉండగా నిర్మాణ సంస్థ ముందు వైపు మాత్రం కాఫర్ డ్యాంను కడుతున్నట్లు తెలిపింది. ఇప్పుడు కాఫర్ డ్యాం నిర్మాణం దిశలో అడుగు ముందుకు పడటం లేదు. దీంతో మొత్తం ప్రాజెక్టు పరిస్థితే ప్రశ్నార్థకంగా మారుతోంది. ఉద్యమాల స్ఫూర్తి ఉట్టిపడేలా తెలంగాణ శకటం. ఢిల్లీ గణతంత్ర వేడుకల్లో ప్రదర్శనకు సిద్ధం. 3 ఏళ్ల అనంతరం రాష్ట్రానికి అవకాశం. న్యూఢిల్లీ.
దేవాదాయపై రంగంలోకి నిఘా విభాగం. ప్రధాన కార్యాలయంలో ఫైళ్ల పరిశీలన. బడ్జెట్పై నేడు సమావేశం. హైదరాబాద్. కొండమల్లేపల్లిలో గురుకుల విద్యార్థిని మృతి. ఉదయం ప్రార్థనలో స్పృహ కోల్పోయిన బాలిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేలోపు మృతి. దేవరకొండ. పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి. టీఎన్జీఓ కేంద్ర సంఘం. హైదరాబాద్. రాష్ట్రానికి మరో ఐఏఎస్ యువరాజ్ మర్మట్. హైదరాబాద్. ఎమ్మెల్సీలుగా బల్మూరి మహేష్ గౌడ్ల ఎన్నిక ఏకగ్రీవం. ఇతర పార్టీల నుంచి దాఖలు కాని నామినేషన్లు. ఆర్ఐ నుంచి ధృవీకరణ పత్రాలు అందుకున్న నేతలు. హైదరాబాద్. రేవంత్ భుజంపై బీజేపీ తుపాకీ. మోదీ దానితో బీఆర్ఎస్ని కాలుస్తారట. బీజేపీ కాంగ్రెస్ అక్రమ బంధాన్ని మైనారిటీలకు చెప్పండి. పార్టీకి ప్రభుత్వానికి సమన్వయం లేకనే ఓటమి. కేటీఆర్. ప్రచారంలో అబద్ధం, పాలనలో అసహనం. ఇదే కాంగ్రెస్. హరీష్. హైదరాబాద్. ఫిబ్రవరి మొదటి వారం నుంచి అసెంబ్లీ సమీక్షలు. ప్రపంచవ్యాప్తంగా సంబరాలు. న్యూయార్క్లోని ప్రఖ్యాత టైమ్ స్క్వేర్ వద్ద లడ్డూల పంపిణీ. వాషింగ్టన్. అసెంబ్లీలో బడుగులకు స్థానం ఇవ్వరా? మంత్రి పొన్నం వ్యాఖ్యలపై కవిత స్పందన. హైదరాబాద్. మహిళలకు 2500 తక్షణమే ఇవ్వాలి. శిల్పారెడ్డి. కొమరవెల్లి భక్త జనసంద్రం బండారుమయం. ఘనంగా పెద్దపట్నం అగ్నిగుండాల నిర్వహణ. చేర్యాల. ఖమ్మంలో జోరుగా జీరో టిల్లింగ్తో మొక్కజొన్న సాగు. సాగర్ ఆయకట్టులో నీరు లేకపోవడంతో మక్కపై రైతుల దృష్టి. వరి కోసిన వెంటనే దుక్కి దున్నకుండా విత్తనాలు వేసిన రైతులు. 45,000 ఎకరాల్లో మక్క వేస్తే 5,000 ఎకరాలు ఈ పద్ధతిలోనే. నీటితో పాటు సమయం ఆదా, ఖర్చు కూడా తక్కువ. ఖమ్మం. రాహుల్ యాత్రకు అడ్డంకులు శోచనీయం. బీజేపీ నేతల కుట్రలు ఫలించవు. సీఎం రేవంత్. అస్సాం సీఎం క్షమాపణ చెప్పాలి. శ్రీధర్ బాబు. కాంగ్రెస్ వేవ్ను చూసి బీజేపీకి భయం. మున్షి. హైదరాబాద్. హెచ్సియులో న్యూరో ఎండోస్కోపిక్ కోర్సు ప్రారంభం. హైదరాబాద్ సిటీ. ఆర్ఓఆర్ చట్టాన్ని సవరించాలి అనివార్యమని అభిప్రాయపడ్డ ధరణి కమిటీ. రేపు కలెక్టర్లతో భేటీ కావాలని నిర్ణయం. హైదరాబాద్. అయోధ్యలో రామాలయ నిర్మాణం మెజారిటీ వాదానికి నిదర్శనం. పాక్ ఇస్లామాబాద్, న్యూఢిల్లీ. సర్కారీ వైద్య కాలేజీలకు కష్టకాలం. వరుసగా షోకాజ్ నోటీసులనిస్తున్న ఎన్ఎంసీ. తాజాగా కరీంనగర్, సిరిసిల్ల మెడికల్ కాలేజీలకు. హైదరాబాద్. మళ్లీ టీఆర్ఎస్. నెలాఖరులోపు గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ కీలక నిర్ణయం. లోకసభ ఎన్నికలకు పార్టీ అభ్యర్థులు ఎవరన్న దానిపై కూడా. బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చడంపై తీవ్రంగా సమాలోచన. లోకసభ సన్నాహక సమావేశాల్లో కార్యకర్తల డిమాండ్ ఇదే. కేడర్ లేవనెత్తిన విషయాలు ఎప్పటికప్పుడు కేసీఆర్ దృష్టికి. కొందరు ఎమ్మెల్యేలు చిన్నచూపు చూశారని శ్రేణుల ఆవేదన. హైదరాబాద్. రాహుల్ గాంధీ యాత్రపై దాడులు దారుణం. అస్సాంలో బీజేపీ గుండాల దాడిని ఖండిస్తున్న ఆ పార్టీ నేతలు ఇలాంటివి మానుకోవాలి.
TPCC working president Jaggareddy Hyderabad. అయోధ్యకు ఏటా 5 కోట్ల మంది. రామయ్య దర్శనానికి భారీగా భక్తులు. స్వర్ణ దేవాలయం, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాలను మించి యాత్రికులు. భారత పర్యాటక రంగానికి భారీ ఊతం. అంతర్జాతీయ బ్రోకరేజ్ సంస్థ జెఫరీస్ వెల్లడి. న్యూఢిల్లీ. ప్రత్యక్ష ప్రసారం వీక్షించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా, నడ్డా. న్యూఢిల్లీ. మంత్రాలయంలో 59 అడుగుల రామయ్య. అయోధ్యలో బాలరాముడి విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ సమయంలోనే కర్నూలు జిల్లా మంత్రాలయంలో 59 అడుగుల ఏకశిల శ్రీరాముడి విగ్రహాన్ని మంత్రాలయం మఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు సోమవారం ఆవిష్కరించారు. భారీగా తరలివచ్చిన భక్తుల నడుమ పీఠాధిపతి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రాలయం. నవశకానికి శ్రీకారం. రాముడొచ్చేశాడు, ఇక టెంట్లో ఉండక్కర్లేదు. కర్తవ్య నిర్వహణే ఘన భారతానికి పునాది. అయోధ్యలో ప్రధాని మోదీ ఉద్ఘాటన. అయోధ్య. గుడి కడితే దేశం తగలబడుతుందన్నారు. గుహుడు జటాయువే స్ఫూర్తి. న్యూఢిల్లీ. ప్రతి క్షణాన్ని జాతి నిర్మాణానికి అంకితం చేయాలి. మోదీ. తారలు దిగి వచ్చిన వేళ అయోధ్యలో క్రికెటర్లు, పారిశ్రామికవేత్తలు, సినీ ప్రముఖుల సందడి. అయోధ్య. ఏరి ఆ ప్రముఖులు? అయోధ్య. అయోధ్యలో ఉమాభారతి, సాధ్వి రితంబర. ప్రాణప్రతిష్ఠకు ముస్లింలు హాజరైన ఏఐఐఓ చీఫ్ ఇమాం ఉమర్ ఇల్యాసి అన్సారీ కూడా. అయోధ్య. సముద్ర గర్భంలో శ్రీరాముడు. విశాఖపట్నం. మోదీ ఉపవాస దీక్ష విరమణ. అయోధ్య. కార్మికులపై మోదీ పూలజల్లు. అతిథులకు కానుకలివి. ఐక్యంగా ఉంటే రామరాజ్యం. RSS chief Mohan Bhagwat. Ayodhya. సదాశివపేటలో శ్రీరాముల పల్లకి సేవలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర నాయకులు పులిమామిడి రాజు. చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతం. బీజేపీ పోరాట ఫలితమే రామాలయ నిర్మాణం. బీజేపీ రాష్ట్ర నాయకులు పులిమామిడి రాజు. సదాశివపేట. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ ఉత్సవాలు. జై శ్రీరామ్ నినాదాల హోరు. అన్నదానాలు, ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ. పోటెత్తిన భక్తులు, ఇళ్లలో పిండి వంటలు, స్వీట్లు, సాయంత్రం దీపాలు, ర్యాలీలు, బాణసంచా పేల్చి సంబరాలు. భద్రాచలంలో రోజంతా ప్రత్యేక కార్యక్రమాలు. రాజ్భవన్లో శ్రీరామచంద్రస్వామికి పూజలు, కీర్తనలు, భజనల్లో పాల్గొన్న గవర్నర్ తమిళిసై. 500 ఏళ్ల కల సాకారం. వెంకయ్య నాయుడు. రామ నామస్మరణంలో దేశం. కిషన్ రెడ్డి. మోదీ కారణ జన్ముడు. దత్తాత్రేయ.
శ్రీరాముడు మతానికి అతీతుడు. అయోధ్య మందిర మత సామరస్యానికి ప్రతీక. గౌతమ్ అదానీ ప్రముఖ వ్యాపారవేత్త. వేళ ప్రతిపక్ష నేతలు ఎవరెక్కడ? భారత్ జోడో న్యాయ యాత్రలో రాహుల్ గాంధీ, కోల్కతాలో సర్వ మత ర్యాలీలో మమతా బెనర్జీ. ప్రాణప్రతిష్ఠకు పవార్, అఖిలేష్ యాదవ్ దూరం. ఢిల్లీలో సుందరకాండ పారాయణంలో ఆప్ శ్రేణులు. నాసిక్ కాలారాం ఆలయంలో ఉద్ధవ్ పూజలు. న్యూఢిల్లీ. జ్ఞానవాసి షాహీ ఈద్గాను హిందువులకు అప్పగించాలి. సమస్యకు అదే పరిష్కారం. ముస్లిం పురావస్తు నిపుణుడు మొహమ్మద్. బాబ్రీ మసీద్ వద్ద తవ్వకాలు జరిపి మందిరం ఉనికిని చెప్పింది ఆయనే. న్యూఢిల్లీ. కోటి ఇళ్లపై సౌర ఫలకాలు. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పథకం ప్రారంభం. అయోధ్య నుంచి ఢిల్లీ వచ్చిన వెంటనే మోదీ ప్రకటన. న్యూఢిల్లీ. సోనీ జీ బ్రేకప్. 83,000 కోట్ల విలువైన విలీన ఒప్పందం రద్దు. 747 కోట్లు చెల్లించాలని జీకి నోటీసు పంపిన సోనీ. స్పందన స్ఫూర్తి లాభంలో 79% వృద్ధి. న్యూఢిల్లీ. టెక్ కొలువులపైనే జెన్ జెడ్ విద్యార్థుల ఆసక్తి. IT ఉద్యోగులు 90% వారే. గిగ్ వర్కర్లపైనే కంపెనీ మొగ్గు. నామ్స్కామ్ ఇండెడ్ సర్వే. న్యూఢిల్లీ. బ్యాంకు ఫైనాన్స్ షేర్లపై కన్నెయ్యండి. 32% పెరిగిన సిస్ల లాభం. ఏవీబీ లాభం 412 కోట్ల రూపాయలు. చెన్నై. ఆంధ్రాకు తొలి విజయం. 172 పరుగులతో అస్సాం చిత్తు. అల్కరాజ్ ఆలా మొదటిసారి క్వార్టర్స్కు. Azarenka out Melbourne. ఇంగ్లాండ్తో తొలి రెండు టెస్టులకు కోహ్లీ దూరం. వ్యక్తిగత కారణాల వల్లే. న్యూఢిల్లీ, హైదరాబాద్. ఐసీసీ T20 జట్టు కెప్టెన్ సూర్య. న్యూఢిల్లీ. రవి శాస్త్రికి లైఫ్ టైమ్ అవార్డు. నేడు హైదరాబాద్లో పురస్కారాల ప్రదానం. హైదరాబాద్. ఆధిక్యంలో గుకేష్, వికాస్ జీ, వికాన్జీ నెదర్లాండ్స్. కఠినమైన గ్రూప్లో భారత్. పారిస్ ఒలింపిక్స్ పురుషుల హాకీ డ్రా లౌజాన్. టైటాన్స్ మరోసారి తెలుగు జట్టు పరాజయం. హైదరాబాద్. పాక్కు మళ్లీ నో ఛాన్స్. కరాచీ. ఇవి ఇవాళటి Andhrajyothi news paper headlines. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.